ప్రసాదము తినకుండా వెళ్ళాను. శ్రీహరి సత్యం వల్ల, మాటలు సాధు వల్ల, వైష్ణవులు వాచాలికం వల్ల తీసుకుని వెళ్తుండగా బండి మీద బోల్తపడేను. సత్యనారాయణ వ్రతం చూసి వేరుగా వెళ్ళకుండా బండి మీద కూర్చుండగా వైష్ణవులు అడిగాను, ఓ సన్యాసి, బండి మీద తీగలు ఆకులే ఉన్నాయా అని చెప్పాను. అలా చెప్పి అట్లే కాని అని సన్యాసి చెప్పాను. నదీ తీరంలో వెళ్ళి ఆ సన్యాసి చూసగా కుంబట బండి మీద తీగలు ఆకులు అలముగా ఉండేను. అలా ఉండినచో వైష్ణవుడు ఇంటి వెళ్ళిపోయాను. ఆ తర్వాత అల్లుడు భగవాన్ స్వరూపమైన సత్యనారాయణ అని చెప్పాను. భగవంతుడి స్వరూపమా సన్యాసి శాపమా అని దగ్గర పోయి ప్రార్థించాను. అనేక భక్తి శ్రద్ధలతో స్వామి ప్రార్థించాను. నీ మహిమ తెలియక తప్పు చేశామని ప్రార్థించాను. సత్యనారాయణ వ్రతము మరొక చేస్తానని, సత్యనారాయణ వ్రతం ప్రసాదం స్వీకరిస్తానని అప్పుడు ఆ సన్యాసి చెప్పాను. చెప్పిన వెంటనే అలా సాధువు వైష్ణవ చెప్పులు తీసుకొని వెళ్ళాను. తన భర్త కోల్పోయిన వార్త బాధతో విని కళావతి అక్కడి నుంచి చంద్రహాని వస్తుండగా పరుగులెత్తుకుంటూ వెళ్ళాను. తండ్రి భర్తను పోగొట్టుకొని మళ్ళీ అల్లాడుతున్నాను. లీలావతి సత్యనారాయణ పూట వెళ్ళి భర్త వస్తున్నాడన్న సంతోషంతో వెళ్ళాను. అలా వెళ్తుండగా బండి బోల్తపడి కళావతి భర్త అక్కడే చనిపోయాను. అప్పుడు కళావతి అఘోరంగా ఏడ్చుకుంటూ కళావతి వచ్చి బిడ్డను లేపి సత్యనారాయణ వ్రతము నోముచుండగా తీర్థ ప్రసాదాలు స్వీకరించకుండా వచ్చావు అని మళ్ళీ చెప్పాను. మళ్ళీ సత్యనారాయణ వ్రతం కథ విని స్వీకరించి వెళ్ళాను. ఆ మళ్ళీ వెళుతుండగా భర్త వచ్చి ఎదురుగా వచ్చాను. అలా సత్యనారాయణ కథ విన్నా చేసిన వైకుంఠ ప్రాప్తి పొందాను. సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి, అమ్మ మీరిద్దరు కొబ్బరికాయ. సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి.
జై.
సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి
జై. జై.
నోమినచో ఒక భక్తుని చెప్పాను. త్వరగా వెళ్దామని ఎన్నో చెప్పి పశువులను ఎలుగొట్టాను. అలానే సత్యనారాయణ వ్రతము చేస్తుండగా అట్లు జాడలేక ప్రసాదం పెట్టలేక భుజించలేక సత్యదేవుని మహిమ వల్ల తెలియక గడవెల్ల ఆడు ఒడుకుంచున్నాను.
వణుకుచుండు. శ్రీ సత్యనారాయణ వ్రతము మరవక సత్యనారాయణ స్వామి కథ కూడా సకల సౌభాగ్యాలు కలుగును. ఈ సత్యనారాయణ మహిమ తెలియక ఇహలోకమున అనేక చుండేను, పడుచుండెను. ఇలా గ్రహించి సమస్త బంధువులను పిలిచి ఏ శుభకార్యమైనా, ఏ శుభముహూర్తమైనా మన ఇంట్లో సత్యనారాయణ స్వామి కొబ్బరికాయ కొట్టినా అంత మోక్షప్రదం. సత్యనారాయణ స్వామికి జై! సత్యనారాయణ స్వామికి జై! కొబ్బరికాయ కొట్టి ఆ స్వామికి స్వామి, ఇప్పుడు కొబ్బరికాయ తీసే వాళ్ళందరూ కూడా కొబ్బరికాయ కొట్టండి. అమ్మ, అందరూ.